ప్రభువునందు ప్రియాతి ప్రియులైన మీకందరికీ రక్షకుడు ప్రభువునైన యేసుక్రీస్తు వారి నామమున ఈ ప్రాతకాలపు అనేక శుభములు మీకు తెలియచేస్తూ ఉన్నాను. సర్వశక్తుని రెక్కల క్రింద ఆయన ఆశీర్వాదములతో, ఆయన భద్రతా కాపుదలలో, ఆయన అనుగ్రహించే శ్రేష్టమైన దీవెనలతో మీరు వర్ధిల్లుచు ఆనంద సంతోషములతో యుగయుగములు ఆయన సన్నిధిలో ఆనందించే బాధ్యతను ప్రభువు మీకు ధారాళముగా దయచేయునుగాక. నా ప్రియులారా, ఈ ఉదయకాల సమయములో పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి కీర్తనల గ్రంథము 41:13 వచనాన్ని చదువుకుందామండి. 41వ కీర్తన 13వ వచనం. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా శాశ్వత కాలము నుండి శాశ్వత కాలం వరకు స్తుతింపబడునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా శాశ్వత కాలము నుండి శాశ్వత కాలం వరకు స్తుతింపబడునుగాక అని దైవ దాసుడైన దావీదు గారు స్పష్టంగా ఈ స్తుతిని తెలియచేస్తూ ఉన్నాడు. నా ప్రియులారా, ఆయన నామము స్తుతింప తగినది. ఎందుకు అంటే ఆయనయే సకల సృష్టికి ఆధారుడైన వాడు. రెండవ దినవృత్తాంతముల గ్రంథము 5వ అధ్యాయము 13వ వచనములో దైవజనుడు తెలియచేస్తున్న మాటను మనం చదువుకుందాం. రెండవ దినవృత్తాంతములు 5వ అధ్యాయము 13వ వచనములో, యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు గానము చేయగా యాజకులు పరిశుద్ధ స్థలములో నుండి బయలు వెళ్ళి ఆ బూరలతోనూ తాళములతోనూ వాద్యములతోనూ కలిసి స్వరమెత్తి యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండును అని స్తోత్రము చేసిరి. అప్పుడు ఒక మేఘము యెహోవా మందిరము నిండా నిండెను. యెహోవా తేజస్సుతో దేవుని మందిరము నిండుకొనగా సేవ చేయుటకు యాజకులు ఆ మేఘమున్న చోట నిలవలేకపోయిరి. ప్రియులారా, వారు దేవుని స్తుతించుచూ ఉండగా పైనుండి ఒక మేఘము మందిరము పైన నిలిచి మందిరము లోపల యెహోవా తేజస్సుతో నిండుకొనగా ఆ మేఘమున్న చోట సేవ చేయుటకు ఎవ్వరు నిలవలేకపోయారు. పైన మేఘము, లోపల తేజస్సు. అందుకే దైవజనుడు సొలొమోను గారు చెప్తూ వచ్చారు, గాఢాంధకారమందు నివాసము చేతునని యెహోవా సెలవిచ్చెను అని. మనం ఆయన తేజస్సును చూడలేమని చెప్పి ఆయన తన చుట్టూ మేఘమును మాటుగా చేసుకున్నట్లుగా లేఖనంలో స్పష్టంగా కనబడుతుంది. కాబట్టి మేఘము చాటున తన భీకరత్వాన్ని, సమీపింపరాని తేజస్సును ఆయన దాచుకునేవానిగా ఉన్నాడు. ప్రకాశించుతున్న సూర్యుని ఒక మేఘము కప్పినట్లయితే మనం ఆ సూర్యుని ప్రభావమును చూడలేం కదా. అలాగే కోటి సూర్య సమప్రభావుడైన దేవుడు ఆయన తేజస్సును ఎవ్వరు చూడలేరు కనుక మేఘాన్ని తన మాటుగా చేసుకుని ఆయన దిగి వచ్చేవానిగా ఉన్నారు. సజీవుడగు దేవుడు ఆయన దిగిరాగా మన 8వ అధ్యాయము మొదటి రాజుల గ్రంథం 12వ వచనం చూస్తాం. సొలొమోను దానిని చూచి గాఢాంధకారమందు నివాసము చేయుదునని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. గాఢాంధకారమందు నివాసము చేసేవాడు అనగా గాఢాంధకారమును తన చుట్టూ వ్యాపింప చేసుకుని ప్రకాశమానుడైన ప్రభు మధ్యలో నివసించేవాడు. ఎందుకని? ఎవ్వడూ ఎప్పుడూ దేవుణ్ణి చూడలేడు, చూచి బ్రతుకలేడు అని మొదటి తిమోతి పత్రిక 6వ అధ్యాయంలో స్పష్టంగా చెప్పబడుతుంది. 16వ వచనంలో సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించచ్చు అమరత్వం కలవాడయ్యున్నాడు. సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రం వసించచ్చు అమరత్వము కలవాడై ఉన్నాడు. అందువలనే గాఢాంధకారాన్ని చుట్టూ ఆయన వ్యాపింప చేసుకుని ఆయన మానవులకు ప్రత్యక్షమవుతూ వచ్చాడు. ప్రియ చెల్లి, నా తమ్ముడా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆయన మంటి శరీరాన్ని ఆధారం చేసుకుని ఈ లోకానికి దిగి వచ్చిన మహిమా స్వరూపి. మొదటి కొరింథీ 2వ అధ్యాయము 8వ వచనాన్ని చూచినట్లయితే ఆయన ఎవరో మనకు అర్థమవుతుంది. ఆయన మహిమా స్వరూపి. చూడండి, మొదటి కొరింథీ పత్రిక 2వ అధ్యాయము 8వ వచనం, అది లోకాధికారులలో ఎవరికి తెలియదు, అది వారు తెలిసి ఉండి మహిమా స్వరూపియగు ప్రభువును సిలువ వేయకపోయిందురు. ఆయన లోపల మహిమ ఉంది, పైన శరీరం ఉంది. అందుకే 2వ అధ్యాయం కొలసి 9వ వచనములో దేవత్వం యొక్క సర్వపరిపూర్ణత శరీరముగా క్రీస్తు నందు నివసించుచున్నది అని అర్థమైంది కదా ప్రియులారా. ఆయన శరీరంలో కనపడ్డారు. ఎందుకు? మనమందరం రక్తమాంసంలో ఉన్నందున ఆయన రక్తమాంసములలో ప్రత్యక్షుడయ్యాడు. లోపల ఎవరైనా మహా తేజస్సు ప్రభావము ఆయనలో నుండి బయలు వెళ్ళెను అని మనం చూస్తాం. ఆయన ఉప్పొంగుచున్న సముద్రం మీద నడిచి వచ్చిన ప్రభువు అని చూడగలం. ఆయనలో నుండి ఎంత ప్రభావం బయటకు వెళ్ళిందో ఆ ప్రభావం అనేక మందికి స్వస్థత కలిగించింది, అనేక మందికి దయ్యములను వెళ్ళగొట్టనిచ్చింది, అనేక అద్భుత కార్యాలు చేయుటకు కనిపింప చేయబడింది. అంతేనా? 17వ అధ్యాయం మత్తయి 17వ అధ్యాయం మత్తయి సువార్తలో ఆ రూపాంతరపు కొండ మీద ప్రభువు తన మహిమా స్వరూపాన్ని కనుపరిచినప్పుడు శిష్యులు చూడలేక సాగిలపడ్డారు. యేసు సామాన్య మానవుడు కాదు ప్రియులారా, మానవునిగా కనబడుతున్న మహిమా స్వరూపియగు దేవుడు ఎందుకు శరీరాన్ని ధరించాడు అంటే, మనము శరీరములో ఉన్నాము కనుక, శరీరములో ఉండి మనం చేసేటువంటి అనేక అపవిత్రమైన చెడు కార్యములకు, పాపములకు, అపరాధములకు శిక్ష మనకు బదులుగా తాను భరించేందుకొరకే ఆయన శరీరధారి అయ్యారు. మొదటి తిమోతి 3వ అధ్యాయం 15, 16 వచనం చూస్తాం, ఆయన సశరీరుడుగా ప్రత్యక్షుడయ్యను అని. కనుక శరీరం అయితే కనపడుతోంది పైకి, లోపల మహిమా స్వరూపి. ముందు చూసాం కదా, గాఢాంధకారముందు నివసించుచున్నవాడు అని. ఆయన సమీపింపరాని తేజస్సు గాఢాంధకారము చేత ఆవరింపబడినందున ఆ మందిరం మీదకి ఆయన దిగి రావటానికి ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. కనుక ప్రియులారా, యేసుక్రీస్తు వారు అసమానుడైన ప్రభువు, సామాన్య మానవుడు కాదు ప్రియులారా. దేవుడే మానవ శరీరంలోనికి అవతరించినటువంటి వాడు. ఆయన మన పాపములన్నింటిని భరించుటక ఎంత ఓర్చుకున్నాడో, ఎంత సహించాడో, మరణము పొందినంతగా విధేయుడయ్యాడు.
దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యం అనుకొనలేదు. కానీ కనుక దేవునితో సమానుడైన వాడు మరణం పొందినంతగా విధేయత చూపించాడు. ఈ విధేయతే పరలోకమందు కూడా వధించబడిన గొర్రెపిల్లగా అగుపరుచుకుంటూ వచ్చారు. ఆయన తన మహిమను దాచుకున్నాడు. ఆయన మన కొరకు శరీరధారిగా శిక్షను అనుభవించి మనకు శిక్ష లేకుండా చేశాడు దేవాతి దేవుడైన ప్రభు. అందువల్లనే మూడో దినాన సమాధి నుండి తిరిగి లేవగలిగాడు. మహిమాస్వరూపైన ప్రభు తిరిగి లేవగలిగాడు. 40 దినాలు భూమి మీద సంచరించారు. అందరూ చూస్తుండగా ఆరోహణుడై తేజోమయుడయ్యాడని వాక్య భాగం సెలవిస్తోంది. ప్రియ చెల్లి, తమ్ముడా, యేసుక్రీస్తు వారు ఒక సామాన్య మానవుడు అనుకుంటున్నారా? ఒక మహానుభావుడో మహాత్ముడో అనుకుంటున్నారా? కాదు, ఆయన దేవుడు. శరీరములో ఉన్న దేవత్వం యొక్క సర్వపరిపూర్ణత ఈ లోకానికి రక్షణ కలిగించేందుకు నిన్ను నన్ను ప్రేమించి నిన్ను నన్ను నరకపు కూపము నుండి, పాతాళ భయంకరత్వం అగ్నిగంధకాల నుండి రక్షించేందుకొరకే, మన పాపం కొరకు క్రయధనం చెల్లించేందుకు తానే దిగి వచ్చాడు. మనం ఆయన పిల్లలం కనుక మన కొరకు తండ్రిగా తాను ఇంత గొప్ప కార్యాన్ని చేశాడు. తలంచినప్పుడు మనం స్తుతింపకుండా ఎట్లుండగలం ప్రియులారా? ఆయన దేవాతి దేవుడండి మన కొరకు ఏ విధంగా తన్ను తాను అప్పగించుకున్నాడో జ్ఞాపకం చేసుకోవచ్చు. ఆయన సదాకాలం జీవించేవాడు. ఆయన మరణంతో ఆయన జీవితం ముగియలేదు. చాలామంది సిలువ మరణాన్ని గురించి హేళన చేస్తూ ఉంటారు. అయ్యో, వారికి సత్యం తెలియదు, శత్రువు వారిని అట్లా మోసం చేస్తూ ఉన్నాడు. ఆయన మరణము తర్వాత మూడవ దినాన మహిమతో ఆయన తిరిగి లేచాడన్న సంగతిని వారు విస్మరిస్తారు. ఆయన యుగ యుగాలు జీవించేవాడు. 32వ అధ్యాయం ద్వితీయోపదేశ కాండము 40వ వచనంలో చూచినట్లయితే 32:40లో 32వ అధ్యాయం ద్వితీయోపదేశ కాండము 40వ వచనంలో ఇదిగో 29 చూద్దాం. ఇదిగో నేనే దేవుడను, నేను తప్ప వేరొక దేవుడు లేడు. మృతి నొందించువాడను బ్రతికించువాడను నేనే, గాయపరచువాడను స్వస్థపరచువాడను నేనే, నా చేతిలో నుండి విడిపించువాడు ఎవ్వడును లేడు.
నేను నేనే, స్పష్టంగా చెప్తున్నారు, నేను నేనే దేవుడను, నేను తప్ప వేరొక దేవుడు లేడు. మృతి నొందించువాడను బ్రతికించువాడను నేనే, గాయపరచువాడను స్వస్థపరచువాడను నేనే, నా చేతిలోను విడిపించువాడు ఎవడను లేడు. అసమానుడు, సర్వశక్తి గలవాడు అని చూస్తున్నాం. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము 18వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందామా? ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము 18వ వచనంలో యేసు ప్రభు వారు ఏమన్నారో చూద్దాం. మొదటి అధ్యాయం 18వ వచనం, నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడను, మృతుడనైతిని, కానీ ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను. మరియు మరణము యొక్కయు పాతాళ లోకము యొక్క తాళపు చెవులు నా స్వాధీనంలో ఉన్నవి. కనుక అసమానుడైన ప్రభు శాశ్వత కాలం నుండి శాశ్వత కాలం వరకు జీవించువాడు. ఆయన మహిమాస్వరూపి దేవుడు. అందుకే మనం ఆయనను స్తుతింప బద్ధులమై ఉంటున్నామని లేఖనం ఇంత స్పష్టంగా చెప్తోంది. రెండో పేతురు పత్రికలో పేతురు మహాశయులు కూడా మాట అంటున్నారు. పేతురు భక్తుడైన పేతురు గారు, ఆయన శిష్యుడైన పేతురు గారు 3వ అధ్యాయము 8వ వచనంలో ఇట్లా అంటున్నాడు. ప్రియులారా, ప్రభువు దృష్టికి ఒక దినం 1000 సంవత్సరముల వలెను, 1000 సంవత్సరములు ఒక దినం వలెను ఉన్నవి. ఆయన దృష్టికి 1000 సంవత్సరాలు ఒక్క దినంలా ఉంటున్నాయి, ఒక్క దినంలా. కనుక ప్రభువు దృష్టికి ఒక దినం 1000 సంవత్సరముల వలెను, 1000 సంవత్సరములు ఒక దినం వలన ఉన్నవి అని చూస్తున్నాం. ఆయన యుగ యుగాలు తరతరాలు శాశ్వత కాలం శాశ్వత కాలం వరకు కూడా జీవించేవాడు అని స్పష్టంగా చెప్పబడుతూ వస్తోంది. ప్రకటన 11వ అధ్యాయం 17వ వచనంలో, వర్తమాన భూత కాలములలో ఉండు దేవుడవైన ప్రభువా, సర్వాధికారి, నీవు నీ మహాబలమును స్వీకరించి ఏలుచున్నావు గనుక మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. కనుక ఆయన ప్రభావమును, ఆయన మహిమను, ఆయన శాశ్వతమైనటువంటి జీవమును జ్ఞాపకం చేసుకుంటూ ఆయన స్తుతింపబద్ధులమై ఉన్నాం. అంత మాత్రమే కాక అంత శాశ్వతుడైన దేవుడు నిన్ను నన్ను ప్రేమించి చేసిన ఆ అద్భుతమైనటువంటి ఆ శిలువ కార్యాన్ని, పునరుత్థాన కార్యాన్ని, ఆరోహణ కార్యాన్ని జ్ఞాపకం చేసుకుంటూ మన కొరకు ఈ లోకాన్ని దిగి వచ్చి చేసిన ఆయన ప్రేమ, తండ్రి ప్రేమ, తల్లి మరిచినా మరచును గాని నేను నిన్ను మరువను అని చెప్పిన ఆయన ప్రేమ ఎంత గొప్పదో జ్ఞాపకం చేసుకుంటూ ఆయన స్తుతించేందుకు ఈ దినమున ప్రభు సన్నిధిలో కూడి వద్దాం. ప్రభు ఆ రీతిగా స్తుతి నొందును గాక. ప్రార్థిస్తారు. ప్రియమైన తండ్రి, ఉదయకాల సమయంలో నీ ప్రత్యక్షత కొరకై స్తోత్రాలు. శాశ్వత కాలం నుండి శాశ్వత కాలం వరకు జీవించేవాడు, అయ్యా, మీరు మహిమాస్వరూపైన దేవుడు, సమీపింపరాని తేజస్సులో నివసించేవాడు. ఆయనను మా కొరకై, మమ్మల్ని రక్షించేందుకొరకై ఏ విధంగా శరీరధారి అయ్యారు, ఏ విధంగా ఈ గొప్ప రక్షణను మాకు ఇచ్చేందుకొరకై మీరు ప్రాణమునే బలిగా ఇచ్చారు. సమాధిని గెలిచి లేచి ఆరోహణుడై తేజోమయుడైనావో జ్ఞాపకం చేసుకుంటూ మిమ్మల్ని ఆరాధించేందుకై మాకు ఈ సమయమును, ఈ దినమునెంతో శ్రేష్టమైనదిగా చేయమని ప్రభు యేసుక్రీస్తు వారి పేరిటనే ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృపా సన్నిధి మీకు ధారాళముగా అనుగ్రహింపబడును గాక. ఆమెన్, ఆమెన్.